మిరియాల చారుకి మెయిన్గా కావాల్సిన పౌడర్ ఫస్ట్ రెడీ చేసుకుందాం. సో కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ అనమాట నేను చూపించిన క్వాంటిటీలో. సో విడిగా రోల్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది మిక్సీలో కంటే. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు దంచుకోండి నీట్గా, కొంచెం ఓపిక పట్టి దంచుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారా అయిపోయింది. కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటు తగిలి బాగుంటుంది అనమాట టేస్ట్ మిరియాల రసంకి. సో ఇది పౌడర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టేసేసుకుందాం. సో ప్యాన్ పెట్టేసేసుకుని ఆయిల్ హీట్ అని చూసారా. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవి వేసుకుందాం అనమాట. సో ఇవి చిటపటమనిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. సో కరివేపాకు కూడా చిటపటమనిన తర్వాత అప్పుడు కొంచెం ఎండుమిర్చి ఉంది చూసారా, ఎండుమిర్చి మీ ఫ్లేవర్కి తగ్గట్టు. సో ఇక్కడ నేను చాలా తక్కువ వేస్తున్నాను, పిల్లలు కూడా తినాలి కాబట్టి. మీరు కొంచెం రెండు మూడు వేసుకోవచ్చు, ఘాటు బాగా తగిలితే చాలా బాగుంటుంది. సో ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ. ఇక్కడ ఇంకొకటి మెయిన్ ఉల్లిపాయ కూడా నేను రోల్లో దంచాను చూసారా, అది ఇంకో టేస్ట్ వస్తుంది. విడిగా కట్ చేసేసుకొని దాన్ని దంచండి, అది భలే టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను దంచాను చూసారా. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పౌడర్ని చూసారా, మనం రెడీ చేసి పెట్టిన పౌడర్ అది ఫ్రై అవ్వాలి ఆయిల్లో. డైరెక్ట్ వేసేసిన దానికంటే కూడా ఫ్రై అయిన తర్వాత మరిగితే అది టేస్ట్ అనమాట. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆ పౌడర్ వేద్దాం. సో చూసారా, పౌడర్ మొత్తం వేసేసేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగా తగిలి బాగుంటుంది ఘాటుగా. సో ఇది కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి, ఫ్రై అవ్వకుండా డైరెక్ట్ వేయకండి. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేద్దాం. చూసారా, కొంచెం ఎల్లో బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేద్దాం. చింతపండు నేను ముందుగా నానబెట్టినాను చూసారా, నానబెట్టుకునే టైం లేకపోతే విడిగా ఉడకబెట్టుకోండి గిన్నెలో, చిన్న గిన్నె పెట్టేసేసుకొని ఉడకబెట్టుకోండి. సో చూసారా, ఇక్కడ నేను ఉడకబెట్టిన తీస్తాను, ఆ పై వాటర్ పోసేసి మళ్ళీ ఒకసారి వాటర్ పోసి మళ్ళీ బాగా పిండేసి దాంట్లో పోసేసేయండి. మరి పులుపు ఎక్కువ ఉంటుంది, పులుపు ఎక్కువ వేయకండి, లైట్ తక్కువ వేయండి చింతపండు నేను చూపిస్తున్నట్టు. ఇది ఒక సిక్స్ టు ఎయిట్ మెంబర్స్ ఈజీగా వస్తుంది ఈ miriyala charu అనేది. సో అది వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి. ఇంకా కారం అవసరం లేదు, కొంతమంది కారం కూడా వేసుకుంటారు, కారం వేస్తే ఆ ఫ్లేవర్ వేరే తగులుతుంది. సో ఇది మెయిన్ మనకి మిరియాలు ఎండుమిర్చి ఘాటు తగిలితేనే టేస్ట్ అనమాట. సో చూసారా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసేసి ఇక్కడ ఏంటంటే మూడు పొంగులు రావాలి. సిమ్లో ఒక పొంగు, హైలో రెండు పొంగులు, అప్పుడు బాగా మరిగినట్టు అనమాట రసం. ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోండి, బాగుంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం మరిగిన తర్వాత సాంబార్ పౌడర్ వేసుకుందాం. సాంబార్ సారీ రసం పౌడర్ వేసుకుందాం. rasam powder are sambar powder రెండు ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఈ రసం పౌడర్ వేసుకున్న తర్వాత ఒక రెండు పొంగులు రావాలి. రెండు పొంగులు అయిపోయిన తర్వాత అంతే, రసం ఈజీ అండి, చాలా సింపుల్. ఇది జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో, ఒక చింతపండు మనకు రెడీగా ఉంటే చాలు, జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ట్రై చేసి నాకు చెప్పండి. దీంట్లో కాంబినేషన్ చికెన్ ఫ్రై అద్దరిపోద్ది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.